నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. తెలంగాణలో ఉచిత పథకాల పేరుతోటి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఏం చేస్తోంది? అసలు తెలంగాణలో సంవత్సరం కావస్తోంది అధికారంలోకి వచ్చి. ఈ సంవత్సర కాలంలో మంత్రిత్వ శాఖలను కూడా ఎందుకు నియమించలేకపోయింది? తెలంగాణలో కాంగ్రెస్ లక్ష్యం ఏంటి? దశ దిశ ఏంటి? వీటికి సంబంధించిన వాస్తవాలతో ఆర్ వాయిస్లో ఇక నుంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండడమే ఆర్ వాయిస్ యొక్క ప్రధాన ఉద్దేశం. అలాంటి ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎందుకు మోసం చేసి మభ్యపెట్టి అని ఇక్కడ స్పెసిఫిక్గా నేను చెప్పాను అంటే, ఉచిత హామీలు అప్పటికే నడి సముద్రంలో మునిగినట్టుగా అప్పుల కుప్పగా మారిపోయిన తెలంగాణ రాష్ట్రంలో సాధ్యాసాధ్యాలను ఆలోచించకుండా ఒక సామాన్య విద్యార్థి నుంచి, ఒక మహిళ నుంచి, ఒక రైతు నుంచి, ఒక యువకుడి నుంచి, ఒక ఉద్యోగస్తుడి నుంచి ప్రతి ఒక్కరిని కూడా తాయిలాలు చూపించి ఆ తాయిలాల ద్వారానే అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తోంది? ప్రజలు ఏమనుకుంటున్నారు? ఆర్ వాయిస్కి రైతుల నుంచి, విద్యార్థుల నుంచి, విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి చాలా కాల్స్ వస్తున్నాయి. త్వరలోనే ఆ కాల్స్ను కూడా ఆర్ వాయిస్లో ప్లే చేయడం జరుగుతుంది. వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక్కడ అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఓడదాటినాక ఓడదాటేదాకా ఓడమల్లన్న, ఓడదాటినాక బోడి మల్లన్న. ఇవి మన తెలంగాణ ప్రజలకు బాగా సుపరిచితమున్న సామెతలు. ఇవి 100% ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సరిపోతాయి. ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా పునాది విద్యా వ్యవస్థ. ఏ దేశ భవిష్యత్తునైనా ఏ రాష్ట్ర భవిష్యత్తునైనా నిర్ణయించేది విద్యార్థులు. ఇక నేటి బాలలే రేపటి పౌరులు, రేపటి పౌరులే ఈ దేశ దశ దిశను నిర్ధారించే వాళ్ళు అని మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు. బాల్యంలో ఉన్నప్పటి నుంచి పిల్లలు జాతీయ భావం, మంచి చెడులు, మంచి విద్య, సమాజం పట్ల అవగాహన నేర్పిస్తే రేపు వారు పౌరులుగా ఎదిగిన తర్వాత దేశాన్ని తీర్చిదిద్దడంలో, సమాజాన్ని తీర్చిదిద్దడంలో తమ వంతు భాగస్వాములుగా మారతారు. ఇక్కడ రేవంత్ రెడ్డికి ఒక ప్రశ్న, దరిదాపు సంవత్సర కాలం అవుతున్న విద్యాశాఖ మంత్రిని ఎందుకు పెట్టలేదు? అంత అలసత్వం విద్యాశాఖ మీద ఎందుకు? విద్యా వ్యవస్థ మీద ఎన్నికలకు ముందు ఎంతో కొట్లాడిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా విద్యా వ్యవస్థకు ఒక మంత్రిని, విద్యా వ్యవస్థలో జరుగుతున్న తప్పిదాలను సరిదిద్దే ప్రయత్నాలను ఎందుకు చేయట్లేదు? బాసర ట్రిపుల్ IT నుంచి మొదలు పెడితే ఈరోజు సంక్షేమ హాస్టల్స్లో జరుగుతున్న food poisoning వరకు యథా రాజా తదా ప్రజ. గతంలో కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు ఎలా ఉండేదో అదే పరిస్థితి ఉంది కాబట్టి తప్ప చేంజెస్ ఏమొచ్చాయి? ఇంకా తప్పు జరుగుతుంటే సమర్థించుకోవడంలో కాంగ్రెస్ నాయకులకు లేదు పోటీ, వీళ్లకు రారు సాటి. తమ తప్పులను పక్కనోడి మీద ఏసి పడేసి మేం శుద్ధ పూసలం అని చెప్పుకోవడంలో వీళ్లకు మించినోళ్ళు లేరు. నిజంగా చాలా బాధగా ఉంది. రేవంత్ రెడ్డి మాటలు ఎన్నికలకు ముందు విన్నప్పుడు రేవంత్ రెడ్డి లాంటి లీడర్ ముఖ్యమంత్రి అయ్యాడు అంటే సంతోషించిన వాళ్ళలో మేము ఉన్నాం. ఎందుకంటే అబ్బా అట్లా మాట్లాడిన ఆయన ఇక కల్వకుంట్ల కుటుంబాన్ని తీసుకెళ్లి కటకటాల్లో పడేస్తాడు, విద్యా వ్యవస్థలో మార్పులు తెస్తాడు, అనుకున్నవెన్నో చేస్తాడని. కానీ పైన పటారం లోన లోటారం, మేడి పండులాగానే కాంగ్రెస్ ప్రభుత్వ పాలన, రేవంత్ రెడ్డి తీరు కూడా ఉంటుందనేది అర్థమైపోయింది. ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతున్నామంటే మనందరికీ తెలుసు food poisoning వల్ల ఒక అమ్మాయి చనిపోతే ఏం మాట్లాడారు అని. వారంలోనే 3 చోట్ల food poisoning జరిగింది అని అంటే వ్యవస్థ ఎలా ఉంది అని. దీనికి సంబంధించి కొంతమంది నేతలు మాట్లాడిన వ్యాఖ్యలను మీకు వినిపిస్తూ నేను మాట్లాడతాను. మన కోమటిరెడ్డి అన్న
హరీష్ రావు గురించి మాట్లాడితే వాళ్ళ ప్రతిపక్ష నాయకులు ఎవరో చెప్తే ఆయన మాట్లాడితే నీకు సమాధానం చేయొచ్చు. వాళ్ళిద్దరి గురించి నువ్వు మాట్లాడితే వాళ్ళు నా స్థాయి కాదు. మనమే సమాజంలో వండుకుని బంగారు తెలంగాణ చేస్తారు. కేసీఆర్ మాట్లాడితే కేసీఆర్ గురుకులాలు పోయామంటే నేను కూడా ఆయన కూడా గురుకులాలు పోతా. ఈ కులాలను కూడా మేము మాట్లాడాం, వాళ్ళ దాన్ని మేము కామెంట్ చేయలేదు.
మాట్లాడదాం. ఏం కోమటిరెడ్డి సార్, ఇప్పుడు గురుకులాలలో జరుగుతున్న food poisoning గురించి ఇంకో దాని గురించి మీరు సమాధానం చెప్పాలంటే కేసీఆర్ రావాలా? కేసీఆర్ రాకుంటే సమాధానం చెప్పరా? అంటే ఈయన ఉద్దేశించి మాట్లాడింది కేటీఆర్ని, హరీష్ రావుని. సరే వాళ్ళిద్దరిని పక్కన పెట్టేద్దాం. మీరు అధికారంలో ఉన్నారు, ప్రభుత్వాన్ని కొనసాగిస్తున్నారు, మీకు ఓటేసిన ఒక ఓటరు, ఒక రిక్షావాడు మిమ్మల్ని ఆపినా సమాధానం చెప్పాలి. మీతో గురుకులాలకు తిరగడానికి కేసీఆర్ వచ్చి ఆ కోమటిరెడ్డి పద గురుకులాలలో గప్పుడు మేమెన్ని ఫుడ్ పాయిజన్లు చేసి ఎంతమంది పానాలు పొట్టన పెట్టుకున్నాం, ఎంతమందిని రోగిష్టోళ్ళని చేసినామో, ఇప్పుడు నువ్వెంతమందిని చేస్తానో చూద్దాంపా. హరే మేము 10 ఏళ్లలో చేస్తే సంవత్సరంలోనే మీరు మస్తు చేసిండ్రు కదా అని నీతో ముచ్చట పెట్టుకుంటూ గురుకులాలలో విజిటింగ్కి రావాలా? లేకపోతే సమాధానం చెప్పరా? ఏం సార్ గిదెక్కడి పద్ధతి? అధికారంలో ఉండి గురుకులంలో జరుగుతున్న దాని గురించి మాట్లాడండి అంటే ఆ కేటీఆర్ హరీష్ అడుగుతా నేను ఎందుకు మాట్లాడుతుంది, నాకు కేసీఆర్ వస్తేనే మాట్లాడతామంటారా? చనిపోయిన ప్రాణం బిడ్డ తల్లిదండ్రుల గురించి ఆలోచించిండ్రా? ఫుడ్ పాయిజనింగ్తో అవస్థపడుతున్న పిల్లల గురించి ఆలోచిస్తానరా? అసలు గిన్ని ముచ్చట్లు చెప్పే మీరు మీ ముఖ్యమంత్రినో లేకపోతే మీ అధిష్టానంలో కూర్చున్న రాహుల్ గాంధీనో అరే మంత్రివర్గాన్ని విస్తరణ ఎప్పుడు చేస్తారు బాయ్, మాకు తోలు తీసేలాగా ప్రశ్నలు వేస్తారు జనాలని అడుగుతారా? ఎందుకు అడగట్లేదు? ఇంకెంతకాలం?
ఇలా ఏలికేస్తే కాలికి, కాలికేస్తే ఏలికి, ఒక సన్న గీత కింద పైన పెద్ద గీత, ఆ గీత కింద పై గీత గీస్తూ సమస్యల నుంచి ప్రజల నుంచి వచ్చే ప్రశ్నల నుంచి ఇంకెంతకాలం తప్పించుకుంటారు? అగోగోగో కేసీఆర్ అంటే బీఆర్ఎస్ వాళ్ళ అరెస్టులు అనగానే అరే జనమంతా దాని గురించి అబ్బా అని ఆలోచిస్తుంటే ఈ లోపు ఉచితంగా ఇస్తా అన్న వాటన్నిటి గురించి మరపించేసిండ్రు. మళ్ళీ అదేంది, అయ్యో కల్వకుంట్ల కుటుంబాన్ని అరెస్ట్ చేస్తా అని చెప్పారు, చేయకబాయే కవిత ఇడిపియడానికి కూడా కారణం ఈ కాంగ్రెస్ కి సంబంధించిన ఆయనట కదా అని మాట్లాడుకునే లోపు మళ్ళీ ఇంకో ఉచితం పేరు తీసుకొచ్చిండ్రు. నేను చెప్పింది నమ్మట్లేదా? ఇగో కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పిండ్రు కదా, ఏమైంది అంటే నిలదీసిన మనిషిని బెదిరించడమే కాదు, అక్కడున్న ప్రజలను మభ్యపెట్టడానికి ఇందిరమ్మ ఇండ్లని ఎంత గొప్పగా తీసుకొస్తూ ఏమంటారు, దారి తప్పుతున్న పాలన, మాట నిలబెట్టుకోలేని నాయకత్వం, ప్రజల ముందు తలెత్తుకోలేని తిరగలేని పరిస్థితి ఎలా ఉందో కూడా వీడియో రూపంలో నేను చూపిస్తా. గీ మహానుభావుడే
ఇష్టం అమ్మా, ఇష్టం. ఇష్టం తల్లి. అయ్యో అట్లా మాట్లాడుతున్నారు. ఎంత కోపం ఉంది. తీసుకుంటా ఇంత కోపం ఉంటే ఇష్టానికి ఎంత బాగుందా?
ఎవడి నీ జోబులో నుంచి ఇస్తున్నావా? తీసుకునేటోడికి అంత కోపం ఉంటే ఇచ్చేటోడికి ఎంత ఉండాలా? నీ జోబులో నుంచి ఇస్తున్నావా, నీ పార్టీ జోబులో నుంచి ఇస్తున్నావా? నాకు తెలియక అడుగుతా, నువ్వేదో దానం ఇస్తున్నట్టు జనాలేమో నీ దానాన్ని చెయ్యి పట్టుకొని అడుక్కుంటున్నట్టు తెగ ముచ్చట్లు చెప్తాన్నా. ప్రజలు కట్టిన సొమ్ముని మీ జీతాలుగా తీసుకోవడంతో పాటు ప్రజలకు తాయిలాల రూపంలో కొంచెం వేసి మీ సీటును కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాండ్రు. దానికి సమాధానం చెప్పలేక తీసుకునే మీకు ఉంటే ఉంటే ఇచ్చేటోళ్ళకి ఎంత ఉండాలని మాట్లాడుతున్నారంటే వీళ్ళ అహంభావం, అహంకారం ఏ ధోరణిలో ఉందో కనబడుతుంది.
రాసించుకో. అమ్మా,
రాసిచ్చిపోవాలట, వీళ్ళు రాసిచ్చినవన్నీ చేసిండ్రు.
మీ అందరికీ 5 లక్షల రూపాయలు ఖరీదు చేస్తే ఇల్లు రేపు డిసెంబర్లో ఇస్తున్నామని అక్కడ అందరికీ మనం చేస్తా ఉన్నాం.
ఆ సప్పట్లు కొట్టేటోడికి గింత కూడా విజ్ఞత లేదు. ఉట్టికి ఎగరనమ్మ స్వర్గానికి ఎగురుద్దా అని ఇచ్చిన హామీలే నెరవేర్చలేదు. ఓ పక్క నుంచి ఆడపిల్ల నిలదీస్తే సమాధానం చెప్పలేక ఇగో నీ కొద్దని రాసిచ్చిపోని మాట్లాడే గీన ఇగో 5 లక్షలు ఇచ్చుడే ఇల్లుల కోసం అంటే సప్పట్లు కొడతాండ్రు. మన ప్రజల తప్పు. ఆయన ఆడ ప్రజలున్నారో కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారో ఎవరికి తెలుసులే కానీ గా చప్పట్లు కొట్టిన వాళ్ళనే అడుగుతానన్నా, ఏ లెక్కన మీ చేతులు రెండు చప్పట్లు కొట్టనీకి ముందుకొచ్చినాయి? నాకు ఒక చిన్న డౌటు. ఓ ఆడ కూతురు ఏం రాబాయ్ తులం బంగారం ఎక్కడ పోతే అని అడిగితే ఇగో తీసుకునేటోళ్ళకి అంతుంటే ఇచ్చేటోళ్ళకి ఎంత ఉండాలని మాట్లాడే గాయనకి ఎషిపో అని వెళ్ళిపోతుంటే రాసియమని ఇక ఏం చెప్పాలో అర్థం కాని గీన మరపియ్యడానికి ఎమ్మటే ఇందిరమ్మ ఇండ్లు 5 లక్షలు అనగా అవ్వ 5 లక్షలు వచ్చే ఇల్లు కట్టుకొనే గా ఇంట్లో నేనుండే అని కలలు కన్నారు చూడు. మీ ఆశ మీ ఆసే ఇలాంటి నాయకుల అందలాలు ఎక్కడానికి కారణమవుతుంది. ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళా మంత్రుల గురించి మాట్లాడుకుందాం. ఎందుకు స్పెసిఫిక్గా మాట్లాడుతున్నానంటే ఒక బిడ్డ బాధ తల్లికి మించి ఎవ్వరికీ తెలియదు. అందుకే తల్లిని మించిన దైవం ఉండదు అని చెప్తుంటారు. అలాంటిది మహిళా మంత్రులైనప్పుడు ఒక దగ్గర food poison జరిగింది, ఒక పిల్లల ఆరోగ్య సమస్య దెబ్బతిన్నది, ఒక బిడ్డ ప్రాణాలు కోల్పోయింది అంటే ఒక తల్లి స్థానంలో ఉండి ఆలోచించాలి. దాని వెనక ఎవడున్నా చెమడాలు తీస్తా అనాలి. ఇక్కడ సీతక్క మాట్లాడిన మాటలైతే మరీ ఘోరం అబ్బా. దీని వెనక ఎవరో కుట్ర చేస్తారట, వీళ్ళకి అనుమానాలు ఉన్నాయట. అధికారంలో ఉన్నోడికే అనుమానాలు ఉంటే ప్రతిపక్షంలో ఉన్నోళ్లకు, ప్రజలకు మీ పాలన మీద, మీరు నిర్వహిస్తున్న విధి విధానాల మీద ఎన్ని అనుమానాలు రావాలి? గాముచ్చట కూడా వినిపిస్తా చూడుంటారు.
అదే వెనుక రాజకీయ పార్టీ ఉంటారు. ఈ హాస్టల్స్లలో జరిగి కూడా రిమూవల్ చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాము. తెరలేపితే అవన్నీ కూడా బయట వాళ్ళతో కూడా కొన్ని లింక్స్ జరిగే వాటి వెనుక
ఇల్లు రేపు డిసెంబర్లో ఇస్తున్నామని అక్కడ అందరినీ మనం చేస్తా ఉన్నాం.
ఈ హాస్టల్లో జరిగే వాటి వెనుక కుట్రలు కూడా మేము తొందరలోనే బయట పెడతాం.
ఇప్పుడు సీతక్క మాట్లాడుద్ది.
ఖచ్చితంగా కొంతమంది హాస్టళ్లలో ఉండేటువంటి వాళ్ళతో కూడా కొన్ని లింక్స్ పెట్టుకొని అవన్నీ ఏమేమి జరుగుతున్నాయి అవన్నీ కూడా బయటకు తీస్తాం. ఆ అధికారులు ఎవరైనా అట్లాంటి వాటి కుట్రలకు తెరలేపితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెడతాం.
అక్క, food poisoning జరిగితే అధికారులు ఏం చేసిండ్రే అంటే, అధికారులు వెనకుండి నడిపిస్తారంటే, అంటే గల్ల పలానా హాస్టల్లో తీసుకెళ్ళి ఇంత పాయిజన్ అయ్యేలాగా లేకపోతే పాడైపోయిన ఫుడ్ని పెట్టండి అని చెప్పి వాళ్ళతో ఏమైనా తాయిలాలు చేస్తానంటున్నావా? ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం ఎక్కడైనా జరిగింది తప్పిదం అంటే ఆ తప్పిదం ఎందుకు జరిగింది అనే దాన్ని చెప్పాలి. కానీ ఇగో మాకు అనుమానం ఉంది, దీంట్లో ఏమో జరుగుతుంది, ఎవరో అనుకున్నారో అని చెప్తే మరి మీరు ఎందుకు అధికారంలో ఉండి? ఇంకా ఏమో మాటలు విడ్డూరంగా ఉంటాయి వినండి.
సర్వీస్ నుంచి కూడా రిమూవల్ చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక.
ప్రజలు మిమ్మల్ని రిమూవ్ చేయట్లేదు, అది ప్రాబ్లం.
అదే చెప్తామంటున్నారు, ఆధారాలతో చెప్తాం.
చూస్తాం ఎప్పుడో.
అదే వెనుక రాజకీయ పార్టీ ఉంటారు, ముంగట ఎవరో ఒకరు వాళ్ళ అనుయాయులు, వాళ్ళకి సంబంధించిన మనుషులు చెప్తాం. మాకు డౌట్స్ ఉన్నాయి,
ఛీ,
ఈ హాస్టల్స్ లలో జరిగే వాటి మీద మాకు ఉన్నాయి కాబట్టి మేము వాటితో వివరంగా చెప్తాం.
మాకు కూడా మస్తు డౌట్లు ఉన్నాయి. ఇక ఆన్సర్ లేదు అక్క దగ్గర, వెళ్ళిపోయింది. సరే మాట్లాడదాం. సీతక్క, ఒక డౌట్, ఏ పార్టీ అనకుండి food poison చేస్తుందన్న అనుకుందాం, మరి గట్ట అయితే గతంలో పార్టీలప్పుడు జరిగిన ఫుడ్ పాయిజన్లో కూడా వెనకుండి ఎవరైనా నడిపించారా? ఎందుకంటే పచ్చ కామెరలోడికి లోకమంతా పచ్చగా కనబడుతుందట. మరి ఎందుకో ఈ రోజు food poison జరిగింది అంటే మా ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, విద్యాశాఖ మంత్రిని పెట్టకపోవడం వల్ల, అక్కడ జరుగుతున్న వాటి మీద పరిశీలించకపోవడం వల్ల ఇంకో విషయం తెలుసా, ఇంతకుముందు కేసీఆర్ హయాంలో తీసుకొచ్చిన కొన్ని స్కూల్స్కి సంబంధించిన ప్రాజెక్టులలో కాంట్రాక్టర్లకు ఇప్పటిదాకా డబ్బులు ఇవ్వలే, వాళ్ళని బీకేసిండ్రు, వాళ్ళకి పైసలు కూడా ఇవ్వలే. అందులో చాలా వరకు మధ్యతరగతి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నానా గోసపడుతున్నారు. తెలంగాణ విద్యా వ్యవస్థ నిజంగా కూడా చాలా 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 ప్రాబ్లమ్స్లో ఉంది, అది వాస్తవం. ఏదో రాజకీయ పార్టీ అనుకుండట పసిపిల్లల్ని అడ్డం పెట్టుకొని పాపం ఇప్పుడు ఎన్నికలుండే ఈ ప్రభుత్వాన్ని కూలదొట్టాలంటే పసిపిల్లల్ని చంపేయడానికి, లేకపోతే పసిపిల్లల పానాలు పోవడానికి, పసిపిల్లల ఆరోగ్యం కారణం అవ్వడానికి food poisoning చేయిస్తుందట. ఈనేటోడు ఎర్రోడైతే చెప్పేటోడు క్యాలీఫ్లవర్ పెట్టుకుంటూ ముచ్చట్లు చెప్తాడట. గట్లుంది సీతక్క ముచ్చట. ఏమంటారు, అవునా కాదా? అసలు ఏమన్నా న్యాయం కనబడుతుందా సీతక్క మాట్లాడే దాంట్లో? సమాధానం చెప్పలేక, చెప్పడానికి సమాధానం లేక తప్పించుకు తిరగడానికి చెప్తున్న మాటలే తప్ప ఒక తల్లిగా, ఒక మహిళగా ఫుడ్ పాయిజనింగ్తో పిల్లలు పడుతున్న బాధను ఒక్కసారి రిధంలో దీనికి సంబంధించిన ఒక వీడియో ఉండాలి, ఆ పిల్లలు పడే బాధను కూడా నేను మీకు చూపిస్తాను, అది వెతికి. ఇప్పుడు ఇక మన కొండా సురేఖక్క ఈవిడది వినండి.
పిల్లలు ఏదైతే తినుబండారాలు తిన్నారో 100% దాని వల్లనే అయింది. అది ఒకవేళ ఫుడ్ వల్ల అయి ఉంటే స్కూల్లో స్టాఫ్ ప్లస్ స్కూల్లో ఉన్న వర్కర్స్ కూడా food poison అవ్వాల్సి ఉంటే అది కాకపోవడం అది వీళ్ళ తినుబండారాల వల్లనే అని ఖచ్చితంగా చెప్తాను అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా టెస్టింగ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత నిజానిజాలు తెలియడం జరుగుతుంది. వాంకిడి గురుకుల పాఠశాల చాలా హైజెనిక్ గా ఉంటుంది. అక్కడ పిల్లల్ని చాలా మంచిగా చూసుకుంటారు.
అవును, అందుకే వారంలో 3 పాయిజనింగ్స్ జరుగుతున్నాయి.
అది ఒక్కటే కాదండి, మా గవర్నమెంట్ వచ్చినాక ప్రతి గురుకుల పాఠశాలలు కూడా మంచి మంచి వాళ్ళ వాతావరణంలో పిల్లలు ఉండాలి, మంచి భోజనం రావాలని మెస్ ఛార్జీలను కూడా పెంచినటువంటి ఘనత మా ముఖ్యమంత్రి గారిది అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
ఈ సందర్భంగా అక్క చెప్తుంది, సురేఖక్క ఒక చిన్న ఛాలెంజ్, ఏ గురుకుల పాఠశాల అనేది పేరు చెప్పను, మీరు అనుమతిస్తే సడన్గా లంచ్ టైంకి మనం భోజనం చేయడానికి పోదాం. ఏ సంక్షేమ హాస్టల్ అనేది చెప్పను, ఎందుకంటే మీరు వస్తారని చెప్తే అక్కడ అన్నీ చేసేస్తారు. ఒక నైట్ ఒక సంక్షేమ హాస్టల్లో స్టే చేసి వద్దాం, ఏమంటారు? ఆకస్మికంగా ఎవరికీ తెలియకుండా. హౌ ఇది ఎప్పుడు మాట్లాడింది అంటే 23-24 రోజుల పాటు ఒక విద్యార్థిని ఫుడ్ పాయిజనింగ్తో ప్రాణాల మీదకి వచ్చి ప్రాణాల కోసం పోరాడి ప్రాణాలు కోల్పోయిన సందర్భంలో కొండా సురేఖక్క మాట్లాడిన వ్యాఖ్యలు. తినుబండారాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇంటి దగ్గర నుంచి వచ్చిన తినుబండారాలు. మరి ఒకే రూమ్లో ఉన్న వాళ్ళకే food poison జరిగిందా? ఒకే క్లాస్లో ఉన్న వాళ్ళకే food poison జరిగిందా అంటే లేదు. చాలా క్లాసులలో ఉన్న వాళ్ళకి జరిగింది, చాలా రూమ్స్లో ఉన్న వాళ్ళకి జరిగింది. ఎలా జరిగింది?
ఎలా అక్క ఒక నిండు ప్రాణం పోతే ఛా ఇది మా ప్రభుత్వ తప్పిదం, మేమంతా కలిసి మంత్రివర్గ విస్తరణ చేయాలి అని అడుగుతాం. అన్నిట్లో కంటే ముందు చేయాల్సిందే విద్యా వ్యవస్థకు సంబంధించి. అలాంటి విద్యా వ్యవస్థకు సంబంధించిన మంత్రిని ఇప్పటిదాకా పెట్టకపోవడం, ఆ విద్యా వ్యవస్థలో ప్రక్షాళన దిశగా 100% మేము ప్రయత్నం చేయకపోవడం మా తప్పిదం, తప్పులు సరిదిద్దుకుంటాం. ఆ తల్లిదండ్రులకు ఆ బిడ్డ లేని లోటును తీర్చలేం, కానీ మరో బిడ్డకు అలా జరగనివ్వము అని ఆ తల్లిదండ్రులకు మాటిస్తున్నాం అని చెప్పాల్సింది పోయి మీ తప్పిదాన్ని కవర్ చేసుకోవడానికి మీరు మాట్లాడిన మాటలు మీరు రాజకీయ నాయకి మనులు అనిపించుకున్నారే కానీ మనసున్న మహిళా మూర్తులు అనిపించుకోలేకపోయారని జనం మాట్లాడుకుంటున్నారు. food poison అయిన పిల్లలకు సంబంధించి నేను కొంచెం సెర్చ్ చేస్తా. రైట్, నేను చెప్పాను కదా ఇది రిధంలో పోస్ట్ అయిన ఒక పోస్టు. ఫుడ్ పాయిజన్తో అక్కడ పిల్లలు పడుతున్న బాధను మీకు చూపిస్తా. పాపం ఈ పిల్లలందరూ ఇంటి దగ్గర నుంచి వచ్చిన తినుబండారాలు తిని ఇలా food poison అయింది. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఇంతమందికి ఎలా జరిగింది? అమ్మాయి చేతులు చల్లబడ్డా, అమ్మాయి ప్రాణం పోయినా ఈ ప్రభుత్వానికి ఏమి చేయగొట్టినట్టు కూడా ఉండదు, ఎందుకంటే వాళ్ళ బిడ్డలు ఇలాంటి వాటికి వెళ్ళారు కదా. రైట్, తెలంగాణలోని ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం కలుషితం కావడం సర్వసాధారణంగా మారిపోయింది. వర్షాకాలం నుంచి నేటి వరకు ఏదో స్కూల్ లేదా కాలేజీలో food poisoning కేసులు కామన్ అయ్యాయి. తాజాగా మక్తల్ మంగళూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మరోసారి ఆహార కలుషితమైంది. 20 మంది విద్యార్థులు కడుపు నొప్పి, తలనొప్పి, వాంతులతో విలవిల్లాడారు. వీరికి సమీపంలో ఆసుపత్రికి తరలిస్తుండగా తట్టుకోలేక విద్యార్థులు ఏడుస్తున్న దృశ్యం ఇది. 20 మందికి, మరి 20 మంది స్పెషల్గా వాళ్ళ పేరెంట్స్ తెచ్చిన స్నాక్స్ తిని ఇట్లయిందా కొండా సురేఖక్క? ఆ రోజు నుంచి, అంటే మన ప్రభుత్వం ఏర్పడ్డ దగ్గర నుంచి ఈ రోజు వరకు సర్వసాధారణం food poisoning అంటే స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ. ఏది మీ చిత్తశుద్ధి? అసలు ఒక ఏమంటారు రూల్ తీసుకురావాలబ్బా. రాజకీయ నాయకుల పిల్లలంతా గవర్నమెంట్ ప్రభుత్వ స్కూళ్ళలోనే చదవాలి, ప్రభుత్వ హాస్టల్స్లోనే ఉండాలి. ఇప్పుడు అంటే నేను ఒక విషయం చెప్తున్నా, దీన్ని మళ్ళీ మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దని. రిజర్వేషన్ సీట్లు ఉన్నాయా? SC reservation seat, ST reservation seat, లేకపోతే బీసీ రిజర్వేషన్ సీటు, మహిళా రిజర్వేషన్ సీటు అని ఇలా ఏ ఏ రిజర్వేషన్ సీటు మీద గెలిచిన నాయకులు ఆయా సంక్షేమ హాస్టళ్లలో వాళ్ళ పిల్లల నుంచి చదివించాలి. ప్రభుత్వంతో నడపబడే సంక్షేమ హాస్టళ్లలో ఉంచి చదివించాలి. అప్పుడు ప్రాణాలు కోల్పోయిన ఒక బిడ్డ తన ప్రాణం ఎందుకు కోల్పోయిందో అర్థం కాని స్థితిలో తల్లిదండ్రులు చదువును కొనలేక చదువుకోవడానికని పంపిస్తే విగత జీవిగా తమ బిడ్డ ఎందుకు మారిపోయిందో అర్థం కాని దుస్థితులు. ఇంటి నుంచి పంపించే స్నాక్స్ వల్లేనా లేకపోతే సంక్షేమ హాస్టళ్లలో పెట్టే ఫుడ్ వల్ల food poisoning జరుగుతుందా అనే బాధలు. చేతులు చల్లబడుతుంటే, కాళ్ళు చల్లబడుతుంటే అసలు మేము ఏం తిన్నాం, ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాక ఆ నొప్పిని తట్టుకోలేక విలవిల్లాడుతున్న పిల్లల బాధలు నాయకులకు తెలుస్తాయి. ఎందుకు విద్యాశాఖ మంత్రిని పెట్టలేదు తెలుసా? ఏం ఉపయోగం? వీళ్ళేమన్నా ఓటర్లా? వీళ్ళకు ఓట్లు ఉండుంటే, వీళ్ళు వేస్తే ఓట్ల అవసరం ఉండుంటే సంక్షేమ హాస్టల్స్ కానీ విద్యార్థులు కానీ చాలా బాగుపడిపోయి ఉండేవాళ్ళు. వాళ్ళకు ఓట్లు లేవు కదా, అందుకే వాళ్ళతో కాంగ్రెస్ పార్టీకి అవసరం లేదు. చెప్పాలి, రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఎందుకు విద్యాశాఖ మంత్రిని పెట్టలేదు? ఎందుకు కుక్కలుగా food poisoning జరుగుతుంది? ఇక్కడ బల్మూరి వెంకటన్నను కూడా అడుగుతున్నానా, ఏమైనా కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు ఇట్లాంటివి ఏమైనా జరిగితే రోడ్డు మీదకి వచ్చి మస్తు కొట్లాట చేసేటోడివి, ఎమ్మెల్సీ అయినాక సైలెంట్ అయిపోయినావు. కేటీఆర్ డ్రగ్స్ గురించో ఇంకొకటో మాట్లాడుతున్నావు కానీ దీని గురించి మరి మీరు రేవంత్ రెడ్డిని ఎప్పుడు సార్ ఎందుకు ఇలా జరుగుతుందని రోడ్డు మీదకి రాలేకపోతున్నావు? ఓ విద్యార్థి నాయకుడిగా ఎమ్మెల్సీ సీట్ కోసం పదవి కోసమే ఇవన్నీ చేసినావా ఇంతకాలం? ఇది నా ప్రశ్న కాదు, ఎంతోమంది విద్యార్థుల ప్రశ్న. నువ్వు దొరకట్లే వాళ్ళకి, లేకపోతే వాళ్ళు నిన్నే అడగడానికి సిద్ధంగా ఉన్నారు. బల్మూరి వెంకటన్న ఎమ్మెల్సీ వచ్చింది, ఇక విద్యార్థులవి నిరుద్యోగుల సమస్యలు బాగా తెలుసు, వాళ్ళకు చేయూతగా అండగా అధికార పార్టీలో ఉన్న రోడ్డు మీదకి వస్తాడు అనుకున్నాం. నిరుద్యోగులను పొట్టు పొట్టును కొడుతుండే, కేసులు పెడుతుండే, ఓ పక్క నుంచి food poisoning అనేది షరా మామూలుగా మారిపోతుండే. బాసర ట్రిపుల్ ఐటీలో పరిస్థితి అలానే ఉండే, యూనివర్సిటీలో ఏం జరుగుతుందో తెలియంది కాదు. కానీ ఎందుకో మరి బల్మూరి వెంకటన్న గొంతు మూగబోయింది. కారణం వచ్చిన పదవా లేదా ఇక వాళ్ళతో అవసరం లేదు అనుకునే ఆలోచన అని గుసగుసలాడుకుంటారు చాలా మంది. సమాధానం చెప్పాలి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలానే ప్రజలకిచ్చిన హామీలు, ల్యాప్టాప్లు అన్నారు, స్కూటీలు అన్నారు, ఫ్రీ ఇంటర్నెట్ అన్నారు, ఏ గొప్ప గొప్ప చదువులు అన్నారు, ఇంగ్లీష్ మీడియం అన్నారు, అసలు విద్యా వ్యవస్థలో ప్రక్షాళన తీసుకొస్తామని చెప్పిండ్రు. ఇంకా ఇంకా బురదలోకి నెట్టేస్తాండ్రు. అవసరం వచ్చినప్పుడు గొప్పగా, అవసరం తీరిన తర్వాత ఇలా చాలా గొప్పగా వీళ్ళ పనితీరుంది అని మాట్లాడుకుంటారు.
ఏమంటారు? కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలు, మోసం చేస్తున్న వైనాలు, కన్నీరు కారుస్తున్న రైతులు, ఇలా అవస్థలు పడుతున్న విద్యార్థులు, ఇంకా ఆశలు తీరక ఉద్యోగం వస్తుందని భావించి నిరుద్యోగి ముద్రతో బ్రతుకుతున్న యువకులు, ఇండ్లొస్తాయని పథకాలు వస్తాయని ఆశపడ్డ మహిళలు, ఇలా ప్రజల గొంతుక ఏదైనా కానీ, ప్రభుత్వాలు చేసే మోసాలు ఏవైనా కానీ పటా పంచలు చేస్తూ ఆర్ వాయిస్ ఖచ్చితంగా ప్రతి వారంలో 2 సార్లు జరుగుతున్న అన్యాయాల మీద పోరాటం చేస్తూనే ఉంటుంది. అండ్ త్వరలోనే ఈ కార్యక్రమంలో ప్రజలను కూడా భాగస్వామ్యులు చేయాలి అనుకుంటున్నాం. దానికి సంబంధించి కొంత మా దగ్గర ఎక్విప్మెంట్ లేకపోవడంతో కొంత వెనుకడుగేస్తున్నాం. సో అది కూడా చేసుకొని డైరెక్ట్ ప్రజలను ఇన్వాల్వ్ చేస్తూ ప్రభుత్వం మీద ఈరోజు ప్రజలకున్న భావన ఏంటి అనేది కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తా. మా ఉద్దేశం సదుద్దేశమేనా? మీ అభిప్రాయం ఏంటి? ఇలాంటి కార్యక్రమాల అవసరం ఉందంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ప్లీజ్ ఒక్క సబ్స్క్రిప్షన్ మాకెంతో బలాన్ని ఇస్తుంది. ఈరోజు ఒక యాడ్ ఇవ్వండి సార్ అని అడిగితే మీ సబ్స్క్రైబర్స్ ఎంతమంది అమ్మా అని అడుగుతున్నారు. సార్ ఏదైనా సపోర్ట్ చేయండి సార్, కొంచెం కష్టపడుతున్నాము అంటే మీ సబ్స్క్రైబర్స్ ఎంతమంది అమ్మా అని అడుగుతున్నారు. నాకు తెలియదు. మంచిని వినేవాళ్ళు తక్కువ మంది ఉంటారు, చెడును ప్రచారం చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అందుకే నీతి నిజాయితీగా అడుగులు వేస్తున్న మాకు సబ్స్క్రిప్షన్ తక్కువే, కానీ మా గొంతుక మాత్రం చాలా పవర్ఫుల్ అని నమ్మితే ఈ వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక్క సబ్స్క్రిప్షన్ చేసి ఆ బలాన్ని ఛానల్కి అందించండి. అండ్ అడుక్కుంటున్నామనుకున్నా అంతకు మించి మాట్లాడినా మా బలం మా బలగం ఆర్ వాయిస్ ప్రేక్షకులు మాత్రమే. కాబట్టి ఏదైనా మీతోనే పంచుకోగలం. ఇంకా కొంత మన ఛానల్ని డెవలప్ చేయాలి, ఒక ఆఫీస్ పెట్టుకోవాలి, స్టాఫ్ శాలరీస్ విషయంలో కానీ మీకు తెలియంది కాదు, ఒక వ్యవస్థను నడపాలి అని అంటే ఆర్థికంగా చాలా చాలా సతమతమవుతున్నా. మీరు అందించే ఒక్క రూపాయి నుంచి ఎంతైనా కానీ ఓ మంచి సంకల్పంతో ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలన్న నా కలను, ఒక అమ్మాయి కలను నెరవేర్చడంలో సహాయం చేసిన వాళ్ళు అవుతారు. మంచికి సహాయం చేస్తే ఖచ్చితంగా మేలు జరుగుతుంది. మీరు చేసే ప్రతి రూపాయిని కూడా ఛానల్ మనుగడ కోసం తప్ప వేరే దేనికి వాడట్లే. ఎందుకు అనంటే మాకు మంత్ ఎండింగ్ వచ్చేసరికి శాలరీస్ ఇవ్వడానికే చాలా కష్టంగా ఉంది. అలాంటప్పుడు ఇంకా వేరే దానికి అనే ఆలోచనలు కూడా లేవు. కాబట్టి ఆర్థికంగా కూడా సపోర్ట్గా నిలవండి. దయచేసి సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సహాయ సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు. ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉండుంటారండి, కోట్ల కోట్లతోటి పేపర్ యాడ్స్ ఇస్తారు, శాటిలైట్ ఛానల్స్కి యాడ్ ఇస్తారు. కానీ చిన్న యాడ్ మా ఛానల్కి ఇవ్వడం ద్వారా ఇంకా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయాలన్న మా ఆలోచనకు, మా సంకల్పానికి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. సపోర్ట్ చేస్తారు, సహాయం చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.